నమస్తే అండి, నా పేరు వసంతరెడ్డి. మీకు Back to Roots ప్రేక్షకులకి తెలిసే ఉంటుంది. మేము ఎద్దుగానుగ నూనె స్టోర్ వనస్థలిపురం హైదరాబాద్లో నడుపుతున్నాము. అసలు ఈ ఎద్దుగానుగ నూనె స్టోరు నడపడానికి కర్త కర్మ క్రియ అన్నీ మా అల్లుడు కిరణ్ కుమార్ రెడ్డి. ఆయనకి ఆలోచన ఎలా వచ్చింది, అసలు ఎద్దుగానుగ నూనెలు ఎందుకు పెట్టాలనుకున్నారు, ఆయన అభిప్రాయాల్లో మీరు తెలుసుకుంటారు.
నమస్తే అండి, నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి. నేను 2014 నుంచి పూర్తిగా వ్యవసాయంలో ఉన్నానండి. అయితే ఇక్కడ ఎద్దుగానుగ నూనె విషయానికి వచ్చేసరికి నేను ఎద్దుగానుగ నూనెలు పెట్టడానికి మెయిన్ కారణం ఖాదర్ వలీ గారండి. ఆయనతో ఒకసారి మాట్లాడినప్పుడు ఆయన మీరు కూడా ఎద్దుగానుగ నూనెలు పెడితే బాగుంటుంది అనేది ఆయన అన్నారండి. సో ఆ విధంగా మేము ఎద్దుగానుగ నూనెలకు రావడం జరిగింది. ఎద్దుగానుగ నూనెలు మేము పెట్టడమే కాకుండా మేము ఆ పంట కూడా పండించాలనే ఒక ప్రయత్నం మేము చేస్తున్నామండి. ఇక్కడ ప్రస్తుతానికి మేము మా దగ్గర గత 2 సంవత్సరాలుగా మేము పండిస్తున్నాము పంటలు. పల్లీలు, నువ్వులు, కుసుమలు పండిస్తున్నామండి మేము. ప్రస్తుతానికి మా దగ్గర ఇప్పుడు నువ్వులు, కుసుమలు ఈ సంవత్సరం మేము పండిస్తున్నామండి. ఇప్పుడు ప్రస్తుతం పంట ఉంది. ఇప్పుడు ఇంకొక 15 నుంచి 20 రోజుల్లో అది హార్వెస్టింగ్ కూడా వస్తుందండి. అయితే ఈ ఎద్దుగాను నూనె మేము చేసే పద్ధతి ఏంటి అని అంటే, మేము వాడే రా మెటీరియల్ ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి, మేము వాడే raw material total grade 1 raw material మాత్రమే వాడతామండి. దీంట్లో మేము ఎటువంటి గ్రేడ్ 2 రా మెటీరియల్స్ కానివ్వండి, లేదు అని అంటే కొంచెం బాగలేని రా మెటీరియల్స్ అంటే మేము వాడమండి. మేము ఈ నూనె తీసిన తర్వాత మళ్ళీ ఈ నూనెని మేము మినిమం 3 రోజులు ఎండలో పెడతామండి. ఒక స్టీల్ డ్రమ్ములో పెట్టి దాని మీద కాటన్ క్లాత్ కప్పి దాన్ని ఎండలో పెడతామండి 3 రోజులు. ఆ 3 రోజుల తర్వాత మళ్ళీ ఒక 3 నుంచి 4 రోజులు దాన్ని కదిలించకుండా ఉండడం వల్ల దాని లోపల ఉన్న మడ్డి అంతా కింద తేరుకోవడం జరుగుతుందండి. ఈ తేరుకున్న తర్వాత ఆ నూనెని మేము ఒక కాటన్ క్లాత్లో మేము ఫిల్టర్ చేసి,
ఓకే ఓకే.
ఆ ఫిల్టర్ చేసిన ఆయిల్ని మాత్రమే మేము గ్లాస్ బాటిల్ కానీ టిన్ ప్యాకింగ్ కానీ చేస్తామండి. మేము ప్లాస్టిక్ బాటిల్లో ప్యాకింగ్ మేము చేయమండి. మేము ఇది మా ఎద్దుగానులు వచ్చేసండి ఇక్కడ బోధన్, నిజామాబాద్ జిల్లా బోధన్ దగ్గర ఉన్నాయండి మావి. ఇక్కడ మా పొలాలు ఇక్కడే ఉన్నాయండి. మా పొలం దగ్గరే మేము ఎద్దుగానులు పెట్టుకొని మేము ఇక్కడ ప్రొడక్షన్ ప్రాసెసింగ్ యూనిట్ ఇక్కడే ఉందండి మాది. మేము ఇక్కడే ఇది చేయడం జరుగుతుంది. మా పొలం వచ్చేసి ఇక్కడ మంజీరా నది ఒడ్డుకి ఉంటుందండి. ఇక్కడ ఈ ఎద్దుగానుగలు మేము పెట్టకన్నా ముందండి మేము వీటి గురించి తెలుసుకోవడం జరిగింది ఫస్ట్. దాని తర్వాత దీని గురించి మేము మన శ్రీనివాసరెడ్డి గారు, బసవరాజు గారు వాళ్ళు ట్రైనింగ్ దగ్గరికి వెళ్ళి అక్కడ మేము ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేము ఈ ఎద్దుగానుగలు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి. మొదట 2022 మే నెలలో ఒక గానుగతో మొదలుపెట్టి 2023 ఫిబ్రవరికి 3 గానుగలకి మేము 3 గానుగలు మేము ఇంకొక 2 గానుగలు కలిపి టోటల్ 3 గానుగలుగా పెంచడం జరిగిందండి. ఇప్పుడు మొత్తం ఇది మొత్తం 3 గానుగలు ఉన్నాయండి మా దగ్గర మొత్తము. ఇది మా పల్లి చేనండి. ఇది మేము ఈ సంవత్సరము 7 ఎకరాలు పల్లి వేసామండి ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం ఏమో 4 ఎకరాలు వేసాము, ఈ సంవత్సరం 7 ఎకరాలు పల్లి వేసామండి. పోయిన సంవత్సరం వేసిన 4 ఎకరాల్లో పండిన పల్లి కూడా మేమే ప్రాసెసింగ్ చేసి ఆ నూనెని మా స్టోర్లో అమ్మడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఈ సంవత్సరం మాత్రం 7 ఎకరాలు వేసామండి. వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద మొత్తంలోకి వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నామండి. వీలైనంత వరకు మాకు కావాల్సిన రా మెటీరియల్ పల్లి, నువ్వులు, కుసుమల వరకు మాత్రం మేమే పండించుకోవాలని చూస్తున్నామండి. ఇంకా వాటితో పాటు ఇప్పుడు మా పొలంలో ఉండే రోడ్లు కానీ లేదనంటే బార్డర్స్లో కానీ ఈ కొబ్బరి చెట్లు ఒకటి పెంచుతున్నామండి, నాటు కొబ్బరి చెట్లు. ఎందుకు అనంటే ఇంకొక 4 ఏళ్లకి మాకు రేపొద్దున కురిడి కొబ్బరి కూడా మాది మాకే అవుద్దేమో అని ఒక ఆశతో మేము అది కూడా చేస్తున్నామండి. ఈ సంవత్సరం మాత్రం మేము దగ్గర దగ్గర 350 మొక్కల దాకా మేము కొబ్బరి మొక్కలు పెట్టామండి ఈ సంవత్సరం. మా పొలంలో ఉండే ఆ ఇంటర్నల్ రోడ్స్ ఉంటాయి కదండి, ఆ రోడ్లకన్నిటికీ కొబ్బరి కూడా పెట్టాం మేము ఈ సంవత్సరము. నమస్తే అండి, ఇది మా నువ్వుల పంట అండి. ఇది ఈ సంవత్సరం మేము 10 ఎకరాలు నువ్వులు వేసామండి. పోయిన సంవత్సరం కూడా 10 ఎకరాలు నువ్వులు వేసామండి. మాకు దగ్గర దగ్గర 30 క్వింటాల వరకు దిగుబడి వచ్చిందండి దాంట్లో మొత్తం మీద 10 ఎకరాలకు కలిపి. ఇప్పుడు మేము తీసే నువ్వుల నూనె ఏదైతే ఉందో అది మా నువ్వుల నుంచి ఇప్పటికీ ఇంకా అదే నువ్వులు మేము తీస్తున్నామండి. మేము నువ్వులు మాకు పోయిన సంవత్సరం మేము పండించినవి మాకు ఉన్నాయండి. పల్లి మాత్రమే మాకు కొంచెం తక్కువ పండి పోయిన సంవత్సరము. ఈ సంవత్సరం పల్లి కొంచెం తక్కువ పడవని అనుకుంటున్నామండి మేమైతే ఈసారి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.